అందరికీ ఓం శాంతి. శివ పరమాత్మ చెప్తున్నారు, బ్రాహ్మణాత్మలకు బాబా సమయం యొక్క సూచన ఇస్తున్నారు. అందువలన మీ జడ చిత్రాలు ఎదురుగా గంట కొడతారు. మన ముందు చాలా పరీక్షలు రానున్నాయి అని. సంకల్పంలో కలలో కూడా చూడనటువంటి పరిస్థితులు రానున్నాయి. భయంకర దృశ్యాలైన నవ్వు వచ్చే దృశ్యాలైన రెండు సాక్షిగా చూడండి. ఏ ఆత్మ రమణీయ పాత్ర అభినయిస్తున్నా, గంభీర పాత్ర అభినయిస్తున్నా సాక్షి దృష్టిలో చూడాలి అని పరమాత్మ అంటున్నారు. భయపడకూడదు, యుద్ధం చేయకూడదు. ప్రతి విషయంలో కళ్యాణం ఉంటుంది. బుద్ధి యొక్క సంలగ్నత, ఏకీరస స్థితి, సాక్షి స్థితి, తండ్రి మరియు వారసత్వము యొక్క ఆనందంలో ఉండాలి అని పరమాత్ముడు అంటున్నారు. అంతిమంలో పురుషార్థం చేసే సమయం ఉండదు మరియు ఆత్మలలో శక్తి కూడా ఉండదు. అటువంటి ఆత్మలకు మీరు మహాదాని అయ్యి సహయోగం ఇచ్చి వారి భావనకు ఫలం ఇచ్చేటందుకు నిమిత్తం కావాలి అని పరమాత్ముడు అంటున్నారు. ఇప్పుడు సమయం అతి వైపుకు పరుగుపెడుతుంది అని, అతి అంతిమానికి గుర్తు. ఇప్పుడు సమయం ఎంత ఫాస్ట్గా వెళ్తుంది కదా, ఇది అంతిమ సమయానికి గుర్తు అని పరమాత్ముడు చెప్తున్నారు. సంపన్నంగా అయ్యే ఆత్మలు ఎదురుగా ఇప్పుడు పరీక్షలు లేదా విఘ్నాలు అతి రూపంలోనే వస్తాయి. అయినా ఆశ్చర్యం చెందవలసిన అవసరం ఏమీ లేదు అని పరమాత్ముడు అంటున్నారు కదా. ఇది అంతిమ సమయము, ఒక అంతిమ సమయం వచ్చింది కాబట్టి ఆత్మలలో శక్తి కూడా ఉండదు. అటువంటి ఆత్మలకి మీరు మహాదాని అయ్యి మీకు వా మీరు వాళ్ళకి శక్తినివ్వాలి. ఆ శక్తిశాల ఆత్మలుగా ఇప్పుడు ఈ సమయంలోనే, ఈ కొద్ది సమయంలోనే మీరు తయారైపోవాలి అని పరమాత్మ చెప్తున్నారు. ఓం శాంతి.